inews. Congress పార్టీకి తెలంగాణ ఒక ఏటీఎంలా మారిందని mlc kavitha విమర్శించారు. ఇక్కడ సంపదను పార్టీ ప్రయోజనాల కోసం వాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరిస్తున్నారని ఆరోపించారు కవిత. ప్రజావాణి వింటామన్న రేవంత్ రెడ్డి ఢిల్లీ వాణి వింటున్నారని తప్పితే జనం గోడు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు కవిత.
చెప్పి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిరంతరం పబ్లిక్ స్పీచెస్లో చెప్పినారు అధ్యక్ష. ఇదే మా బైబులు, ఇదే మా ఖురాను, ఇదే మా భగవద్గీత అని పదే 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 ఆ గ్యారంటీలను చెప్పినారు అధ్యక్ష. ఇవాళ యథార్థంగా బడ్జెట్లో చూస్తే ఆ గ్యారంటీలు వారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 10% కూడా బడ్జెట్లో లేకపోవడం అన్యాయం అధ్యక్ష. వారు ఒక అపోహను క్రియేట్ చేసినారు అధ్యక్ష తెలంగాణ ప్రజల మధ్యలో. ప్రభుత్వం అంటే ప్రతినిత్యం ముఖ్యమంత్రి గారు ప్రజలందరినీ కలవాల్సిందే అని అపోహ ఒకటి క్రియేట్ చేసినారు. చేసి వారు ఏం చెప్పారు, మేము ప్రజావాణి అని పెడతాం, ప్రతిరోజు పొద్దున ముఖ్యమంత్రి గారు కలుస్తారని చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చి దాదాపుగా 65 రోజుల పైచిలకు అవుతోంది. ఒకటే ఒక్క రోజు ముఖ్యమంత్రి గారు వెళ్ళినారు అధ్యక్ష. 2-3 రోజులు మంత్రులు కనబడ్డారు అధ్యక్ష. తర్వాత మళ్ళా ఐఏఎస్ ఆఫీసర్లనే నడుస్తూ ఉంది అధ్యక్ష.